హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani Properties.
మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది సిటీ కార్పొరేషన్ లిమిట్స్ దగ్గర, అలాగే నేషనల్ హైవేకి 150 మీటర్స్ దూరంలో ఉండే రెండు ఓపెన్ ల్యాండ్స్ అనేవి Bank ఆక్షన్లో సేల్కి వచ్చాయండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మరియు ఫాలో అవుతూ ఉండండి. సో మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది సౌత్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్స్ అన్నమాట అండి. ఇది స్థలం ముందు రోడ్డు 24 ఫీట్ రోడ్డు అన్నమాట అండి. ఇది మొత్తంగా 484 గజాలు ఓపెన్ ల్యాండ్. రెండు కూడా 484 గజాలు కొలతల్లోనే ఉన్నాయండి ల్యాండ్స్ అనేవి. ఇప్పుడు మనకి ఇది Bank ఆక్షన్లో కేవలం 18 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చాయండి. ఒక్కొక్క ల్యాండ్ రెండు కలిపి 36 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఇక్కడ చూడొచ్చండి, ఇదంతా కూడా కమర్షియల్ ఏరియా అన్నమాట అండి. ఇది కనపడే రోడ్డు అనేది 24 ఫీట్ రోడ్డు అనమాట అండి. ఎదురుగా బిల్డింగ్ టొబాకో ఫ్యాక్టరీ అండి. ఇది నేషనల్ హైవేకి చాలా దగ్గర ఉంటుందండి. సో ఇక్కడ చూడొచ్చండి మనం స్క్రీన్లో నేషనల్ హైవేకి 150 మీటర్స్ దూరంలోనే ఈ ల్యాండ్ అనేది ఉందండి. అది కనపడేది చిలకలూరుపేట నేషనల్ హైవే అన్నమాట అండి. సో మనకి ఫ్యూచర్లో కూడా రేట్స్ అనేవి చాలా పెరుగుతాయండి. కమర్షియల్ పరంగా చాలా అంటే చాలా బాగుంటుందండి. సో ఇప్పుడు మనకి ల్యాండ్ అనేది గుంటూరు డిస్టిక్ ప్రత్తిపాడు ఏరియాలో ఇందుపాలెం విలేజ్లోని సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మనకి అమరావతి రాజధాని అయిన తర్వాత గుంటూరు, విజయవాడ సిటీలో ల్యాండ్స్ అనేవి విపరీతంగా రేట్స్ అనేవి పెరుగుతున్నాయండి. సో ఇప్పుడు మనకి ఇది కేవలం 18 లక్షలకే సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇది బంపర్ ఆఫర్ అన్నమాట అండి. లో బడ్జెట్లో మంచి ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళ కోసమే అండి ఇది. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి Bank ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. సో మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి. మరియు ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ కూడా మీకు తెలియజేస్తామండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మరియు ఫాలో అవుతూ ఉండండి. Thank you.